Hello everyone, America ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందట. donald trump గారు ఎప్పటికప్పుడు పక్క దేశాల మీద పడి ఏడుస్తూ ఉంటారు. సో నిజంగా కర్మ ఎప్పటికీ వదిలిపెట్టదు అంటారు కదా, అదే విధంగా ఇప్పుడు ఆయనకి అదే జరుగుతుంది అనుకోవాలి. ఎందుకంటే రీసెంట్గా ఎంతగానో ఎక్స్పెక్ట్ చేశారు అవార్డు కోసం, అది కూడా రాలేదు. సో ఇదే అంశం మీద ఒకసారి జగదేవ్ గారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు, welcome చెప్పిద్దాం. Hello sir. ఎప్పుడు పక్క దేశాల మీద పక్కన వాళ్ళ మీద పడి ఏడుస్తారనే చెప్పాలి donald trump. సో ఆయన ఇప్పుడు ఈ ఇష్యూ గురించి ఏం చెప్తారు సార్?
donald trump అనే కాదండి, అమెరికా నైజమే అంత. అమెరికా అధ్యక్షుడిగా ఎవరున్నా సరే వాళ్ళు ఎంతసేపు కింద పడ్డా కూడా, వాళ్ళ దగ్గర చాలా డాష్లు ఉన్నా కూడా వాళ్ళదే గొప్ప దేశము, ప్రపంచ పెద్దన్న మాదే పెద్ద దేశము, మేం చెప్పినట్టే అందరూ వినాలి అనే ఒక దాన్ని ఏమన్నా అంటే కండకావరం అంటారు, అంటే ఒక రకమైన అహంకారం. అటువంటి అహంకారంతో మెలుగుతూ ఉంటారు.
Yes.
అది ఏ అధ్యక్షుడైనా కూడా. ఇప్పుడు అంతకుముందు జార్జ్ బుష్ టైంలో కూడా యుద్ధాలు జరిగాయి అని అంటే అంటే ఇప్పుడు నా చిన్నప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి కండకావరంతో ఉన్న వాళ్ళే వాళ్ళు. అయితే ఎక్కడ కూడా అది బయటికి కనిపించకుండా భారీగా బిల్డప్ ఇస్తూ ఉంటారు. ఇది గత సంవత్సరం నుంచి కూడా, అంటే ట్రంప్ అధ్యక్ష పదవి చేపట్టక ముందు నుంచి కూడా చాలా ఇబ్బందుల్లో ఉంది అమెరికా. వాస్తవానికి నాకు ఒక పదేళ్ల కిందటి వరకు కూడా అమెరికా కూడా అప్పుల్లో ఉంటుంది, అమెరికా దేశం కూడా అప్పులు ఉంటాయనే విషయం నాకు తెలియదు. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నాకు తెలుసు. అప్పుడు ఓహో అమెరికా కూడా అప్పులు ఉన్నాయి, అమెరికా అంటే డబ్బున్న దేశం, వాళ్ళకేంటి ప్రపంచంలోనే వండర్ నెంబర్ వన్ కంట్రీ ఇలా అనుకునేవాడిని. సో వాళ్ళకి ఇప్పుడు ఆ అప్పులు కాస్త ముప్పై ఎనిమిది ట్రిలియన్ డాలర్లుగా ఉందంట. Trillion dollars అంటే ఎంత అప్పు ఒకసారి ఊహించుకోండి.
okay,
మిలియన్ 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 అదే పది మిలియన్లు ఒక బిలియన్, ఒక పది మిలియన్లు ఒక ట్రిలియన్ అవుతుంది. సో అంత అప్పు ఉందంటే ఎన్ని లక్షల కోట్లు అప్పు ఉన్నట్టు చూడండి. సో అదేది బయటికి కనబడకుండా దాన్ని కవర్ చేయడానికి వాడి మీద సుంకాలు వేయడం, వీడి మీద సుంకాలు వేయడం, లేదంటే చైనా మీద సుంకాలు విధిస్తున్నాం చెప్పడం, ఎవడని చెప్పి మాట వినకపోతే వాడికి రెస్ట్రిక్షన్స్ పెట్టడం, ఇట్లా రకరకాలుగా వాడు ఊరికే అంటే డబ్బున్న దేశము అనే ఒక పొగరుతో బిహేవ్ చేస్తూ ఉంటాడు. బట్ ఇప్పుడు ఆ కిమ్ అమెరికా, కొరియా కొరియా లాంటి దేశస్తులు అయితే భయపడేదే లేదు. జపాన్ వాళ్ళు కూడా భయపడరు అసలు ఎవరికి కూడా. ఈవెన్ ఇక్కడ జర్మనీ, ఫ్రాన్స్ వాళ్ళు కూడా ఎవరికి భయపడే ఉండదు. అయితే ఈ ఈ ప్రతాపం అంతా కూడా ఎక్కువగా ఈ ఆఫ్రికన్ కంట్రీస్, అరబ్ కంట్రీస్ మీదే ఈ అమెరికా వాడు ప్రతాపం చూపిస్తూ ఉంటాడు. వాడు పబ్బం గడుపుకోవడానికి, నేను ఎంత పోటుగాడును అని చెప్పుకోవడానికి. అయితే రీసెంట్గా ఏం జరుగుతుందంటే అక్టోబర్ ఒకటి నుంచి కూడా అమెరికా షట్ డౌన్, అంటే మనకి లాక్డౌన్ ఎలాగైతే మొత్తం కోల్పోయిందో వాళ్ళు కొన్ని షట్ డౌన్ చేశారు. షట్ డౌన్ అంటే ఏంటంటే కొన్ని రకాల వ్యాపారాలకు పరిమితులు విధించడం, కొన్ని రకాల ఖర్చులు తగ్గించుకోవడం, ఇట్లా చేయడం వల్ల కొంత వెసులుబాటు అవుతుంది, మరలా మన అప్పుల నుంచి బయటపడతామనే ఉద్దేశంలో వాళ్ళు షట్ డౌన్ చేస్తుంటారు. ఇంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిదిలోనో పంతొమ్మిదిలో కూడా ఒక షట్ డౌన్ చేశారంట. అదే లాంగెస్ట్, ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పాటు షట్ డౌన్ అని ప్రకటించారంట. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో షట్ డౌన్ ప్రకటిస్తే ఇంకా అమెరికా కూరుకుపోయే ప్రమాదం ఉంది, అప్పులు కూడా పెరిగిపోయే ప్రమాదం ఉంది అనేది ఒక విశ్లేషకుల అభిప్రాయం, ఆర్థిక నిపుణుల యొక్క అభిప్రాయం. ఎందుకంటే వాడు ప్రతి దేశం మీద సుంకం విధిస్తున్నప్పుడు చైనా వాడు ఏం చేస్తున్నాడు, తిరిగి రివర్స్లో సుంకం విధిస్తున్నాడు.
Yes sir.
వీడు వంద రూపాయలు అంటే వాడు రెండు వందలు అంటున్నాడు, వీడు రెండు వందలు అంటే వాడు మూడు వందలు అంటున్నాడు. వాడిష్టం, నేను నా మీద నువ్వు ఆధారపడ్డావు, నీ మీద నేను ఆధారపడ్డాను. ఇచ్చిపుచ్చుకోవడంలో ఒక అండర్స్టాండింగ్ ఉండాలి. కానీ నీకు కొన్ని రకాల వస్తువులు అవసరం, నాకు కొన్ని రకాల వస్తువులు అవసరం.
Yes.
లేదు నా వస్తువులే నీకు అవసరం అనుకున్నప్పుడు వీడు బిల్డప్ ఇస్తాడు. కానీ ప్రపంచంలో అన్ని దేశాల్లో అన్నీ ఉండవు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇచ్చిపుచ్చుకోవడంలో చేస్తూ ఉంటారు. సో అలాంటి పరిస్థితుల్లో ఇన్ని ట్రిలియన్ డాలర్ల అప్పు ఉన్న నేపథ్యంలో వాడు ప్రభుత్వ ఉద్యోగుల నుంచి కూడా నిరసన, వీసాల్లో వెసులుబాటులో కూడా కొంత రకాల వెసులుబాటు కల్పించకపోవడం వల్ల యువత నుంచి వచ్చే నిరసన, అలాగే ఎవరైతే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ ఉన్నా కూడా వాళ్ళకి కూడా కొన్ని రకాల టర్మ్స్ అండ్ కండిషన్స్తో కూడిన ఇన్సూరెన్స్లు అవి పెట్టడం జరిగిందంట. మొదటి నుంచి ఉండే అమెరికన్ సిటిజన్కి కాకుండా గ్రీన్ కార్డు మీద అయిన అమెరికన్ సిటిజన్ కూడా కొన్ని రకాల రిస్ట్రిక్షన్స్ పెట్టడం జరుగుతుందంట. అంటే ప్రాపర్గా చెప్పలేము కానీ కొన్ని రకాల రిస్ట్రిక్షన్ పెడుతున్నారు. మరోవైపు ఈ కొన్ని రకాల బిల్లు పాస్ చేయడానికి మనము అవి ఖర్చులు తగ్గించుకుందాము, లేదంటే ఇది ఇట్లా చేద్దాము, దీనికి ఉన్న గవర్నమెంట్ సంబంధించి ట్యాక్సులు వచ్చేలా చేద్దామని చెప్పి ఆయన ఆల్రెడీ వైట్ హౌస్లో ఒక బిల్లు కూడా పాస్ చేశారు. పాస్ చేస్తే వీళ్ళు పీపుల్స్ పార్టీ వల్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ప్రతిపక్షంగా ఉందో అది ఆమోదించలేదు. ఆమోదించకపోవడం అదొక దెబ్బ తగిలింది ట్రంప్కి. ప్రతిదీ కూడా ముందు మొన్న విద్యార్థుల వీసా ఉంది, విద్యార్థుల వీసా ఏం చేశారు, లక్ష డాలర్లుగా అనౌన్స్ చేశారు, అంత ఉండాలి అని. మళ్ళీ ఇప్పుడు ఏం చేశారు, లేదు అది విద్యార్థులకి కుదిస్తున్నాం, ఈ పదహారు వేల డాలర్లు ఏది ఉంటే చాలు అన్నట్టుగా మళ్ళీ మార్చారు. అంటే ప్రతిదీ కూడా ఆ ముందు ఒకటి చూసారా, తుగ్లక్ పరిపాలన అంటాడు. తుగ్లక్ మనం చరిత్రలో చదువుకున్నప్పుడు ఆయన కొన్నాళ్ళు ఢిల్లీలోను కొన్నాళ్ళు కోల్కతాలోను అలాగా మార్చి మార్చి పరిపాలించేవాడంట. సో అలాగా ఈయన కూడా ముందు ఒక ఆమోదించి ఒక బిల్ పాస్ చేయడం, అది సరిగ్గా దాన్ని బరగా సరిగ్గా ఆమోదించకపోవడంతో ప్రజల నుంచి యువత నుంచి నిరసన వస్తే వెంటనే మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడం, మళ్ళీ కుదించడం,
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఈయన వెంటాడుతున్నాయి అంటే ఏమంటారు సార్? బేసిక్గా ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళు కూడా సో ధర్నాలు చేసి డొనాల్డ్ ట్రంప్ని దింపేయాలన్నట్లు కూడా గట్టిగా నడుస్తున్నాయి అంట ధర్నాలు.
ఎందుకు ఎందుకు అవుతున్నాయంటే ఇప్పుడు ఫస్ట్ యువతకు సంబంధించిన ఉద్యోగాలు ప్రాబ్లం అవుతున్నాయి.
ఎస్.
రెండవది ఆ ధర్నాలు కూడా ఎందుకు జరుగుతున్నాయంటే విదేశాల నుంచి రకరకాల దేశాల నుంచి వాళ్ళు ఆ దేశానికి వచ్చినప్పుడు అది టూరిజం అవ్వచ్చు, ఎడ్యుకేషన్ పర్పస్లో అవ్వచ్చు, ఉద్యోగ రీత్యా అవ్వచ్చు, లేదా మరే ఇతర సర్వీస్ ఓరియంటెడ్ కొన్ని ట్రస్ట్ల పరంగా కూడా వెళ్తూ ఉంటారు, ఈవెంట్స్ పరంగా వెళ్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు వెళ్ళినప్పుడు వీడు ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెడితే ఎవడు వెళ్తాడు? సో దానివల్ల వచ్చే ఇన్కమ్ పడిపోతుంది. ఇంకొకటి, ఎవరైతే గ్రీన్ కార్డు హోల్డర్స్ వాళ్ళు లేరో, వాళ్ళకి పూర్తి స్థాయిలో అక్కడ పనిచేసే హక్కు లేదనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి మీరు ఇది పెట్టాలి, ఇంత కట్టాలి అంటే ఏం చేస్తారు వాళ్ళు? పెట్టి బేడ సర్దుకొని ఎవరి దేశాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. అది ఇండియానే కావచ్చు, జపాన్ వాడు కావచ్చు, మరే దేశం వాడు కావచ్చు. అప్పుడు ఏమవుద్ది, ఒక్కసారి కంపెనీలో ఉండే మ్యాన్ పవర్ ఏదైతే ఉందో, ఒక్క ఇప్పుడు వంద మంది ఉన్నారు, వంద మందిలో అమెరికన్స్ ముప్పై మందే ఉన్నారు అనుకుందాం. మిగతా డెబ్బై మంది కూడా చైనా వాళ్ళకు పది మంది, ఇండియన్స్ ఒక పది మంది, జర్మనీ వాళ్ళకి ఇద్దరు, లేదంటే యూకే వాళ్ళకు నలుగురు ఉన్నారనుకోండి. ఈ ఒక్కసారి డెబ్బై మంది వెళ్ళిపోతే ముప్పై మంది మీద భారం పడుతుందా లేదా?
Yes sir.
అప్పుడు ముప్పై మంది ఎలా పనిచేయగలుగుతారు?
అవును.
దానివల్ల కంపెనీ అవుట్పుట్ తగ్గిపోతుంది కదా, ప్రొడక్షన్ తగ్గిపోతుంది కదా. సో దానివల్ల నష్టమే కదా. అందుకు ఇవేవి ఆలోచించుకుంటే వీడు కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడు అని కూడా చాలా హెజిటేషన్ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఆయనతో ఆయన బిజినెస్ మ్యాన్ కాబట్టి ఆయనతో పాటు ఉండే ఆయన దగ్గర బంధువులు ఒక ఆరుగురు అంటే టాప్ టెన్ మిలీనియర్స్ ఉన్నారు అమెరికన్స్. వాళ్ళు లబ్ధి చేకూరడం కోసం, వాళ్ళ షేర్లు పడిపోకుండా ఉండడం కోసం రాత్రికి రాత్రి ఒక్కొక్క స్టేట్మెంట్ ఇస్తున్నాడు, మళ్ళీ తెల్లవారితే ఇంకో స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఎలా ఉంటాయంటే ఎక్కడో ఏదో స్టేట్మెంట్ ఇచ్చినా, ఎక్కడో ఏదో జరిగినా, ఎక్కడో సునామీ వచ్చినా, భూకంపం వచ్చినా ఎక్కడ దాని మీద ఇంపాక్ట్ పడుతూ ఉంటది. సో అలాంటి గేమింగ్ ఆడుతున్నాడు ఆయన. సో దానివల్ల చాలా అప్రతిష్ట మూట కట్టుకున్నాడు. మరి అమెరికా బయటికే అలా బిల్డప్ ఇస్తుంది కానీ లోపలంతా బయటికి బ్లేజర్ వేసుకుంది, లోపలంతా కన్నాల బనీన్తో ఉన్నాడు వాడు. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. బట్ ఇప్పుడు షా షట్ డౌన్ అయితే అనౌన్స్ చేశారు అక్టోబర్ ఫస్ట్ నుంచి. ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ డేస్ అంత అవుతుంది. ఇది సెకండ్ హైయెస్టా లేకపోతే ఇదే ఎక్కువ షట్ డౌన్ పీరియడ్ అని కూడా అక్కడున్న స్థానికంగా ఉండే ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఏం జరుగుతుందో wait and see.
Okay okay sir, thank you.
Thank you.